ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము ఒంటరిగా ఉన్న వేళ ఆదరించే ప్రభు, ఒంటరివైనటువంటి వేళ ఆదరించే దేవుడు. నేను ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా, ఒంటిగా మిగిలిపోయిన, పడిపోయిన స్థితిలో ఉన్న, ఓడిపోయిన స్థితిలో ఉన్న ప్రభా, ఎవరు లేవనెత్తుతారు, ఎవరు నన్ను ప్రేమించుతారు, ఎవరు నన్ను ఆదరిస్తారు అనుకునే సమయంలో మనకు నిరీక్షణనిచ్చి, ధైర్యాన్నిచ్చి, లేవనెత్తి, బలపరిచి, కాపాడి స్థిరముగా నిలుపువాడు యేసు ప్రభులవారు. మన జీవితంలో ఉన్న దేవుడు, చాలిన దేవుడు, ధైర్యము నిరీక్షణతో ముందుకు సాగుటకు కృప చూపే దేవుడు. కనుక దేవాదేవునిపై మనం ఆధారపడి ధైర్యంతో ముందుకు సాగడానికి నేటి వాక్య ధ్యానాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ వాక్య ధ్యానము మంచి సమరయుని ఉపమానము. మంచి సమరయుడు గూర్చిన ఉపమానం ఎలా ప్రారంభమవుతా ఉందంటే, యేసు ప్రభుల వారిని పరీక్షించడానికి, శోధించడానికి అనేకులు వస్తూ ఒక శాస్త్రి, ఒక లాయర్, ఒక అడ్వకేట్ యేసు ప్రభుల వారిని ఆజ్ఞలలో ప్రాముఖ్యమైనది ఏంటి అని అడుగుతారు. మనందరికీ తెలిసిన వాక్యం. యేసు ప్రభుల వారు చెప్తారు, నీ ప్రభు అయిన దేవుణ్ణి నీ పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ దాని వంటిదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. ఈ విషయాన్ని చెప్పిన తర్వాత ఆ శాస్త్రి మరలా యేసుప్రభుల వారితో ఇంకో ప్రశ్న అడుగుతూ ఉంటారు. Who is my neighbour? నా పొరుగువారు ఎవరు? Who is my neighbour? ఎవరు నా పొరుగువారు? నా పొరుగువారు ఎవరు? అప్పుడు యేసు ప్రభుల వారు ఈ సంఘటనను తెలియజేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి యెరూషలేం పట్టణం నుంచి యెరికోకు వెళ్తూ ఉన్నాడు. మనందరికీ తెలిసినటువంటి కథ. యెరూషలేము సంగతి ఏంటంటే కొండల మీద ఉన్నటువంటి పట్టణము, యెరికో కిందకున్నటువంటి పట్టణం. ఒక వ్యక్తి తన ఆత్మీయ జీవితం నుంచి కిందకు వెళ్తున్నట్టుగా సాదృశ్య రూపకంగా ఉంది అని అనేకులు అంటారు. ఎప్పుడైతే దేవుని సన్నిధి నుండి కిందకు వెళ్తూ ఉన్నామో అది తిరోగమనం. That is leading to failures. దేవుని నుండి దూరం అయిపోతూ ఉండగా, లోకంలో చీకట్లో అంధకారంలోకి వెళ్తుండగా ప్రతి దినము బ్రతుకు శ్రమ కష్టమే. పైకి రంగురంగులుగా కనబడచ్చు, సంతోషంగా కనబడచ్చు, గొప్పగా కనబడచ్చు. ఊహించని ప్రమాదాలు, భయంకరమైనటువంటి మార్గం అది. ఆ మార్గంలో వెళ్తున్న వ్యక్తిని దొంగలు కొట్టి దోచుకొని కొన ప్రాణంతో రోడ్డు మీద పడివేసినారు.
ఆ దారిలో వెళ్తున్నటువంటి యాజకుడిని చూసి బహుశా ఈ వ్యక్తి అనుకుంటా ఉన్నాడు, అయ్యో యాజకుడు నావాడు, బహుశా మా బంధువుల్లో ఒకడు అవ్వచ్చు, మా రక్తం, మేమందరం ఇశ్రాయేలీయులు, మేము ఒక్కరే కదా, నన్ను లేవనెత్తుతాడు, నన్ను కాపాడుతాడు, నన్ను పట్టణంలోకి తీసుకెళ్ళి సహాయం చేస్తాడు అని ఆయన వైపు ఆశగా చూస్తూ ఉన్నాడు. అతడు దాటి వెళ్ళిపోయాడు. ఎందుకంటే గాయాల్లో రక్తాల్లో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఆ దినమంతా తను కష్టపడలేడు. రక్తాలతో ఉన్నటువంటి వాడిని పట్టుకుంటే ఆలయ నియమాల ప్రకారం అతడు ఆ దినమంతా అశుద్ధుడుగా ఉంటాడు, ఏ పని చేయలేడు. ధనం కావాలి, ఒకవేళ మనిషి ప్రాణం పోతే తర్వాత ఏంటి, ఇవన్నీ ప్రశ్నల మధ్యలో యాజకుడు దాటి వెళ్ళిపోయినాడు. చూసిండు, బాధపడ్డాడు, కానీ దాటి వెళ్ళిపోయాడు. లేవీయుడు కూడా దాదాపు అదే పరిస్థితి. లేవీయుడిని చూస్తూ కూడా గాయాలతో ఉన్న వ్యక్తి అనుకుంటా ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడేమో, నన్ను లేవనెత్తుతాడు, నన్ను కాపాడుతాడు. అతడు దాటి వెళ్ళిపోయినాడు. వారి ఇరువురికి బహుశా వారి వృత్తిపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి ఇవన్నీ ఎన్నో కండిషన్స్ ఉండొచ్చు, ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు. కనుక వారు దాటి వెళ్ళిపోయినారు. వారు కనికరపడ్డరు, జాలిపడ్డరు. గమనించండి, కనికరంగా జాలిపడ్డరు, జాలిపడి దాటి వెళ్ళిపోయినారు. మూడవగా సమరయుడు వచ్చినాడు. సమరయుడు యూదులకు ద్వేషం ఉంది. ఎందుకంటే యూదులు సమరయులను అంటరాని వారిగా చూస్తారు, బలహీనులుగా చూస్తారు. వారిని ముట్టుకుంటే వీరికి పాపం తగులుతుంది అన్నట్టు వారిని దూరం ఉంచుతారు, వారిని ఇష్టపడరు, వారిని ద్వేషించుకుంటారు, వారిని అసహించుకుంటారు. అటువంటి సమరయుడు ఈ కొన ప్రాణంతో ఉన్న యూదుని చూసి జాలిపడి కనికరపడి అతన్ని తీ అతనికి గాయములు కట్టి, నూనెతో గాయములు కట్టి అతన్ని తీసుకుని వెళ్ళి పూటకుల్ల వారి ఇంట్లో ఉంచి తన ధనం వెచ్చించి అతన్ని బాగు చేయించి ఆ పూటకుల్ల యజమానితో చెప్తాడు, ఇంకా అవసరమైతే నేను మరలా రేపు వచ్చినప్పుడు చేస్తా, కానీ తన్ని చూసుకొని బాగు చేయమని అన్నాడు. ఇప్పుడు యేసుప్రభుల వారు అడుగుతూ ఉన్నారు, పడిపోయిన వ్యక్తికి ఎవరు పొరుగువారు? బహుశా బంధుత్వంలో, రక్త సంబంధంలో, ఊరులో, భాషలో, సాంప్రదాయంలో, మత విశ్వాసాల్లో మొదటొచ్చిన ఇద్దరు సమీపస్తులు, కానీ వారు ఇతన్ని పొరుగువారిలాగా చూడలేదు, కనికరపడలేదు, దాటి వెళ్ళిపోయినారు. కానీ చివరిగా వచ్చిన సమరయుడు బహుశా భాష ఒకటే కావచ్చు, వేరు వేరు కావచ్చు, ఒకటి కావచ్చు. యేసుప్రభుల వారు సమరయులతో మాట్లాడారు కనుక. కానీ సాంప్రదాయము, పద్ధతి, అలవాట్లు అన్నీ వేరు. వీటన్నిటికి మించి శత్రుత్వం ఉంది, వీటన్నిటికి మించి అసహ్యభావం ఉంది, వీటికి మించి హేయభావం ఉంది. అయినా అతడు కనికరపడ్డాడు. కనుక యేసుప్రభుల వారు ఎవరు పొరుగువాడు అంటే కనికరపడ్డవాడు పొరుగువాడు. కనుక నీవు కూడా వెళ్ళు. ఇప్పుడు లోకంలో అనేకులు నీ కనికరం అవసరమైనటువంటి వారు ఉన్నారు, అనేకులు నీ కష్టం అవసరమైనటువంటి వారు ఉన్నారు. నువ్వు వెళ్ళి అదే పని చేయి.
ఆ రోడ్డు పైన పడిపోయిన వాడు నాకు ఎవరు సహాయం చేస్తారు, నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది అనుకున్నాడు. కానీ దేవుని చిత్తంలో, ఉద్దేశంలో సమరయుని నడిపించినాడు. మన జీవితాల్లో పడిపోయిన వేళ, నలిగిన వేళ, ఓడిపోయిన వేళ, ఒంటరి అయినటువంటి వేళ సహాయము ఆదరణనిచ్చి బలపరిచే బలమైన దేవుడు ఉన్నాడు. ఆ మంచి సమరయుని వంటి అద్భుత కార్యములు చేయుటకు మనలో అనేకుల్ని ప్రేరేపిస్తున్నారు. మనం అనేకులకు దీవెనకరంగా, మనకు అనేకులు దీవెనకరంగా ఉండడానికి ప్రభు ప్రణాళిక ఉంది. కనుక ప్రియమైన వారలారా, ఒంటరితనము, దిగులు, బాధ వచ్చినటువంటి వేళ మనము నిరాశకు లోనవ్వకూడదు. పూర్తిగా ప్రాణం పోతుంది అని అనుకున్నటువంటి వేళ దేవుడు సమరయుని పంపి రక్షించినట్లుగా అటువంటి మంచి కార్యములు జరిగించే దేవుడు మన జీవితంలో ఉన్నాడు. కనుక ఒంటరితనము మనల్ని నిరాశపరచక ఇంకా ప్రభువులో బలపడాలి. నిత్యం మనతో ప్రభు ఉన్నాడు. కనుక ఏ స్థితి నుంచి అయినా లేవనెత్తే దేవుడు ఉన్నాడు. కనుక బలపరిచే దేవుడు ఉన్నాడని ఆయనపై భారం పెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి నాయన నిరాశ నిస్పృహలు తొలగించి ధైర్యము, ఆదరణ, బలమును అనుగ్రహించి నడపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.